హీరో ప్రభాస్ నటించిన రాజాసాబ్ చిత్రం విడుదల సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా భీమవరం విజయలక్ష్మి థియేటర్లో ప్రభాస్ ఫ్యాన్స్ సందడి చేశారు. అభిమానులు థియేటర్ వద్ద డీజే ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు.
ఈరోజు మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి సెలబ్రేషన్ అన్నది మరి ఈ రకంగా ఈ రోజు రాజాసాబ్ సినిమా ద్వారాగా మరి సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఫ్యాన్స్ కి, అభిమానులకి, ప్రేక్షకులకి రాజాసాబ్ సినిమా ద్వారాగా మరి ఈ రోజు ఎంతో సెలబ్రేషన్ చేసుకున్నారు. మరి పండుగ వాతావరణం అన్నది ఆగ్రా మాట్లాడరా రాజాసాబ్ సినిమా ద్వారాగా మరి ప్రేక్షకులంతా మరి చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా మరి ఈ రోజు రాజాసాబ్ రిలీజ్ అయ్యి మరి ఎన్ని ఇంతకుముందు ప్రభాస్ గారు వెస్టర్న్ సినిమా చూశారు, వెస్టర్న్ సినిమా తీశారు, జానపదం సినిమా తీశారు, క్లాసికల్ మూవీ తీశారు, మాస్ మూవీ తీశారు. కానీ హర్రర్ స్టోరీ అన్నది ఇంతవరకు తీయలేదు. మరి ఈ రోజు హర్రర్ స్టోరీ తీసి ప్రేక్షకులకి ఒక ఫుల్ మిల్స్ని అందజేయడం పండగలో మాకు చాలా ఆనందంగా ఉంది. మరి మారుతి గారికి ఇలాంటి సినిమా ఇచ్చిన మారుతి గారికి నిజంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మారుతి గారు, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. మాకు ఈ రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతికి మంచి హిట్ సినిమా ఇచ్చారు, ఫుల్ మిల్స్ పెట్టారు. మిమ్మల్ని ఎప్పుడు లైఫ్ లో మర్చిపో. హ్యాపీ.
అసలు మేమైతే చాలా వచ్చేటప్పుడు లో ఎక్స్పెక్టేషన్స్ అనమాట. అంటే ఏదో ఆ ఫన్ ఉంటది సినిమాలో, హారర్ ఉంటది అని ఏదో అనుకున్నాం. కానీ వచ్చినప్పటి నుంచి కూడా ఆ మాటలు రావన్నమాట. అంటే థియేటర్ లోనే ఉన్నట్టు లేదా ఆ ట్రాన్స్ లో ప్రభాస్ ట్రాన్స్ లోనే ఉంటాం అనమాట. ఒక పక్క మనకి కామెడీ అనిపిస్తూ ఉంటుంది, ఒక పక్క ప్రభాస్ చేసే యాక్షన్ కానీ ఇవన్నీ అసలు మిక్సప్ అనమాట. టోటల్ ఆల్ అసలు అంచనాలకి దాదాపు ఒక వంద వెయ్యి రెట్లు ఎక్స్ట్రానే ఉంటది. దాదాపు ప్రీ క్లైమాక్స్ నుంచి తమన్ గారు ఎక్కిన డ్యూటీకి అక్కడ ప్లే అక్కడ స్థలం కొంటున్నాము, ఆయనకి గుడి కట్టేస్తాం. ఆ మారుతి గారికి అయితే దాదాపు మన డిఎన్ఆర్ గ్రౌండ్ లో గుడి కట్టేస్తారు. ప్రతి ఫ్యాను కూడా ఆకలితో వచ్చాడు. ఆకలి కాదు, ప్రభాస్ గారు మీల్స్ పెడతారు కదా. ఇది బాహుబలి కాదు, రాజాసాబ్ తాళి. డెఫినెట్లీ వర్త్ సినిమా. వెయ్యి కాదు పదివేలు పెట్టుకొని రావచ్చు. Definitely super worth movie.
Maruthi కొట్టాడు హిట్. చెప్పారు. ప్రభాస్ గారు కామెడీ కొట్టారు, సూపర్ హిట్ చేశారు.
సినిమా ఇప్పుడే వివరణ అయింది. సూపర్ డూపర్ హిట్ సినిమా, మరో బ్లాక్ బస్టర్ ప్రభాస్ గారికి ఈ పండగ సంద ఈ సంక్రాంతికి పెద్ద హిట్ కొట్టి ప్రభాస్ గారు మరో మెట్టెక్కారని అభిమానులు సంతోషంగా ఉన్నారు. ఇది పండగ ప్రభాస్ అభిమానుల పండగ, ప్రభాస్ అభిమానులకి సినిమా ఇండస్ట్రీకి సంక్రాంతి పండుగ అని అనుకుంటున్నాం.